హలో ఏపీ బాయ్ బాయ్ వైసిపి అని అరాచక పాలనకు స్వస్తి పలికి నేటికి సంవత్సరం పూర్తవుతుందని పంతం నానాజీ అన్నారు. ప్రధానమంత్రి Narendra Modi, C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో మరియు డివిజన్లలో సంక్రాంతి, దీపావళి వేడుకల్లా జరుపుకున్నారు. కాకినాడ గొడరిగుంటలో గల శాసనసభ్యుల కార్యాలయం వద్ద ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు ఇచ్చి అనంతరం బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులందరూ బాణాసంచా కాల్చారు.
అందరికీ నమస్కారం. ఈవేళ సంవత్సర పరిపాలన ఇదే జూన్ నాలుగో తారీఖున పోయిన సంవత్సరం రెండు వేల నాలుగు ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడై ఈవేళ మంచి పరిపాలన దక్షత కలిగిన చంద్రబాబు నాయుడు గారిని, మంచి హృదయం కలిగిన పవన్ కళ్యాణ్ గారిని సారథ్యంలో పైన మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి ఈ ప్రభుత్వం రావడం జరిగింది. మేము చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. పది లక్షల కోట్ల రూపాయల అప్పు, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త మాకు అప్పచెప్పి వెళ్ళినప్పటికీ కూడా మా నాయకులు ఇవాళ సర్వసుందరంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. మౌలిక సదుపాయాలు ఏదైతే కావాల్సినవి ఉన్నాయో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీరు, ముఖ్యంగా మంచినీరు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో మాకు రాష్ట్రాన్ని అప్పచెప్పి వెళ్ళిన పరిస్థితుల్లో ఈ ఈ సంవత్సర కాలంలో కూడా ఆర్డబ్ల్యూఎస్ ద్వారా పెద్ద ఎత్తున వాటర్ చేశారు. జేజీఎం ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. అనేక మంది కాంట్రాక్టులు సగం సగం పనులు చేసి పా వదిలేసి పారిపోయినవన్నీ కూడా మా భుజాన్ని వేసుకుని మేము మోసుకుని మేము చేసుకుంటా వెళ్ళడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈవేళ కూర్చోన్నారు పొద్దున కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెన్నుపోటు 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 అంటే ఏంటి? పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ ఎక్కిన నాలుగు వేల రూపాయలు చేయడం వెన్నుపోటు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. సెమీ ప్యారలైజ్డ్కి ఆరు వేలు, ప్యారలైజ్డ్కి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం.
చాలా చరిత్రాత్మక తీర్పు ఇచ్చారు. ఈ సంబరాల్ని పవన్ కళ్యాణ్ గారు కొత్త రకంగా సంక్రాంతి, దీపావళి కలిసి జరుపుకోవాలని చెప్పి పిలుపునివ్వడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో నానాజీ గారితోనూ, జనసేన కార్యకర్తలతోనూ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఈ సంవత్సరం పాటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కష్టపడి రాష్ట్రాన్ని చాలా ముందుకు తీసుకెళ్లారు. రకరకాల అభివృద్ధి పనులు ముందుకు తీసుకుంటూ వెళ్ళారు. ఇన్ని పనులు చేస్తున్నా కూడా వీళ్ళు వెన్నుపోటు వెన్నుపోటు అని చెప్పి చేస్తున్నారు. కానీ ఈవేళ ఆ వెన్నుపోటు ఈవేళ సాయంత్రం చెప్తున్నాం, పొద్దునుంచి వెన్నుపోటు అని తిరిగిన వాళ్ళు పది మంది కూడా వాళ్ళ వెనకాల ఎవరు లేరు. అలా తిరిగి తిరిగి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే వెన్నుపోటు అంటే ప్రజలు వాళ్ళతో ఉంటే ఏదైనా కార్యక్రమం చేయొచ్చు, ప్రజలు ఎవరు వాళ్ళతో లేరు. ఈ జగన్మోహన్ రెడ్డికి గొడ్డలపేటతో వాళ్ళ చిన్నాన్ని చంపేసి వెన్నుపోటు అని ఒక కొత్త కార్యక్రమం పెట్టాడు. ఇతని పోటుల గురించి ఎవరు పట్టించుకునేది లేదు. ఇటువంటి కార్యక్రమాన్ని సంక్రాంతి దీపావళి కార్యక్రమాన్ని చేసి ప్రజలు ఆనందంగా ఉన్నారని చెప్పదలుచుకున్న జనసేనకి నా అభినందనలు తెలియజేస్తాను.